నమస్తే అండి. ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక mlc ఉప ఎన్నిక షెడ్యూల్ వచ్చేసింది. వంశీకృష్ణ యాదవ్ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎమ్మెల్సీగా ఉండేటటువంటి అభ్యర్థి. అయితే ఆయన జనసేన పార్టీలో ఎన్నికలకు ముందు చేరి పొత్తులో భాగంగా జనసేనకు కేటాయించిన విశాఖ దక్షిణ నియోజకవర్గం నుంచి గెలుపొందారు ఆయన ఎమ్మెల్యేగా. ఇప్పుడు mlc స్థానానికి అనర్హత వేటు వేయడంతో ఉప ఎన్నిక జరుగుతుంది. ఈ విధంగా mlc ఉప ఎన్నిక సందడి మొదలయ్యింది. ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేయడంతో విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. ఆగస్టు 30న పోలింగు జరగనుంది. సెప్టెంబర్ 3న ఓట్ల లెక్కింపు జరుగుతుంది. సెప్టెంబర్ 6వ తేదీలోపు ఎన్నికల ప్రక్రియ మొత్తం ముగుస్తుంది. షెడ్యూల్ వచ్చిందో లేదో పార్టీలన్నీ సీరియస్గా ఫోకస్ పెట్టాయి. గెలుపే లక్ష్యంగా వ్యూహాలు ఏ పార్టీకి ఆ పార్టీ సిద్ధం చేసుకుంటున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, టీడీపీలు బలమైన అభ్యర్థుల వేట కోసం నిమగ్నమై ఉన్నారు ఇప్పుడు. అయితే కొన్ని పేర్లైతే బయటికి వచ్చాయి. టీడీపీ తరపున గత ఎన్నికలలో టిక్కెట్ కోసం ఆశించి రానటువంటి అభ్యర్థి జనసేనతో పొత్తులో భాగంగా ఆ సీటు కోల్పోయినటువంటి అభ్యర్థి గండి బాబ్జీ పేరును ఇప్పుడు దాదాపుగా ఫైనల్ చేస్తున్నట్లు తెలుస్తుంది. అధికారికంగా ప్రకటించడమే తరువాయి. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పలు పేర్లు తెరపైకి వచ్చాయి. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, అలాగే బూడి ముత్యాల నాయుడు రేసులో ఉన్నట్లు సమాచారం. mlc ఎన్నికలకు సంబంధించి బలాబలాలు విశాఖపట్నానికి ఏ విధంగా ఉన్నాయంటే, ఈ ఎమ్మెల్సీకి విశాఖ జీవీఎంసీలో కార్పొరేటర్లు, యలమంచిలి, నర్సీపట్నం మున్సిపాలిటీ కౌన్సిలర్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలకు సంబంధించి ఓట్లు వినియోగించుకునే హక్కు ఉంది. మొత్తం 841 ఓట్లు ఉండగా అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం 615 ఓట్లు ఉంటే టీడీపీ, జనసేన, బీజేపీకి మొత్తం కలిపి 215 ఓట్లు ఉన్నాయి. 11 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం కనిపిస్తున్న ఆ పార్టీకి కొత్త భయం మొదలైంది. అధికార పార్టీ మొన్న మొన్నే గెలిచింది అత్యధిక మెజారిటీతో, స్థానిక సంస్థల ప్రతినిధులు జైకొడతారనేటటువంటి టాక్ వినిపిస్తుంది. ఇప్పటికే జీవీఎంసీలో 12 మంది మొన్నటికి మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, కార్పొరేటర్లు కూటమిలోకి గోడ దూకేశారు. ఈ విషయం అందరికీ తెలిసినటువంటిదే. అయితే విశాఖ mlc స్థానానికి ఉప ఎన్నిక రాజకీయాలు వేడెక్కాయి. ఈ ఉప ఎన్నిక వలన స్థానిక సంస్థల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్పష్టమైన బలం ఉంది. అయితే సార్వత్రిక ఎన్నికల తరువాత ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు కూటమి వైపు చూస్తున్నారు. ఎన్నికలకు ముందు పలువురు కూటమిలోకి చేరిపోయారు. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూటమి పార్టీలోకి చేరికలు ఉంటాయనేటటువంటి ప్రచారం ఇప్పుడు జోరుగా కొనసాగుతుంది.
ఈ సీటు గెలుచుకోవాలని ఇటు టీడీపీ వాళ్ళు, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పట్టుదలతో ఉన్నారు. మరో నెల రోజుల పాటు విశాఖ రాజకీయాలు ఇక్కడ ఏపీ మొత్తం ఆసక్తికరంగా మారనున్నాయని చెప్పుకోవచ్చు. చూద్దాం ఇంకేం జరుగుతుందో.